Hey guys, welcome back to our channel <laughs> So featuring my sister <laughs> Ugadi అని చెప్పేసి వచ్చిందనమాట.
Rowdy Pilla.
సో ఏంటి చెప్పు అందరికి.
Happy Ugadi.
Happy Ugadi. So మేమైతే మార్నింగ్ మంచిగా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంట్రో చెప్పడానికి అప్పుడు టైం లేదనమాట, రెడీ అవ్వడానికి, ఇంట్రో చెప్పడానికి. సో అందుకనే ఇంకా డైరెక్ట్గా Ugadi pachadi చేసుకొని పూజ చేసుకొని అప్పుడు ఇలా ఇంట్రో ఇస్తున్నాం అనమాట, టైం లేక. సో ఆ క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, సో అది కూడా చూసేయండి.
మా Ugadi ఫెస్టివల్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మోస్ట్లీ కొంచెం పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా నేను ఇలా గుమ్మంకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. నాకు అలా చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా మొత్తం దేవుడి మందిరంలో మొత్తం క్లీన్ చేసి ఫ్రెష్గా పువ్వులు అవి ఇవి అన్నీ ఇంకా పెట్టి సెట్ చేస్తున్నాను అనమాట పూజకి. మాది చాలా చిన్న బుల్లి పూజా మందిర్ అనమాట. ప్రజెంట్ రెంటెడ్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి ఇంకా ఏది లేదు అనుకోకుండా కొంచెం చిన్న పూజా మందిర్ కొనుక్కున్నాము. అండ్ నెక్స్ట్ ఫెస్టివల్స్ అంటే గుర్తొచ్చేది మామిడి కొమ్మలు. సో అవి కూడా కొనుక్కున్నాం అనమాట. యాక్చువల్లీ ఇక్కడైతే కొనుక్కోక తప్పదు, అదే మన నేటివ్ ప్లేసెస్లో ఊర్లో అది ఉన్నప్పుడు హ్యాపీగా మనం చెట్టు నుంచి డైరెక్ట్గా <laughs> తెచ్చుకోవచ్చు. బట్ ఇక్కడ ఆఫ్ కోర్స్ కొనుక్కోవాలి. మామిడి కొమ్మలు పెడితే చాలా పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఆఫ్ కోర్స్ ఫెస్టివల్ టైంలో మాత్రం ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా మంచి ఫీల్ వస్తుంది నాకు. అండ్ ఎస్, ఇంకా నేను మా మమ్మీ పూజకి స్టార్ట్ అయిపోయామన్నమాట. పూజ అయ్యేసరికి మాకు 8:30 అలా అయింది. యాక్చువల్లీ 7:30కి అలా చేసేసుకుందాం అనుకున్నాం, ఆ టైంలో చేసుకుంటే మంచిదని చెప్పి, లైక్ బ్రహ్మ ముహూర్తం అని చెప్పి. బట్ ఇంకా లేచిన వెంటనే మాకు పవర్ కట్ అయింది. సో దానివల్ల ఇంకా అలా అలా అన్నీ లేట్ అయిపోయాయి అనమాట. ఏ టైంలో అయితే ఏంటి, మంచిగా హ్యాపీగా పీస్ఫుల్గా చేసుకుంటే అదే చాలు అని చెప్పి ఇంకా అడ్జస్ట్ అయిపోయాం. నాకు ఇలా పూజ చేసుకున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే నేను మా హస్బెండ్ చేసుకుంటాం మోస్ట్లీ ఇక్కడ ఉంటే. బట్ మమ్మీతో ఇలా కూర్చొని లైక్ ఇలా చేసుకొని ఇది చాలా మంత్స్ అయిపోయింది కదా. సో పెళ్ళికి ముందు ఇలా ఏదైనా ఫెస్టివల్స్ అయితే చేసేదాన్ని మమ్మీతో. బట్ ఇప్పుడు ఇలా మళ్ళీ చేయడం నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. అలా ఇద్దరం లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాము. అండ్ సండే కాబట్టి సూర్యనారాయణ అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్నాం అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఎస్, ఈ Ugadi అందరికీ చాలా చాలా మంచిగా ఉండాలి, చాలా బాగుండాలి, అంత హ్యాపీగా ఉండాలి, హెల్త్ కూడా మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ నేను ఈ మధ్య ఈ అలవాటు బాగా చేసుకున్నాను అనమాట, సాంబ్రాణి వెలిగించడం. అప్పుడప్పుడు సండేస్ వెలిగిస్తాము, అప్పుడప్పుడు ఈ ధూప్ స్టిక్స్ అయితే మాత్రం సాటర్డేస్ మోస్ట్లీ వెలిగిస్తూ ఉంటాము. అండ్ కొంచెం మంచి మంచి అకేషన్స్కి, ఫెస్టివల్స్కి ఇలా వెలిగిస్తూ ఉంటామన్నమాట. సాంబ్రాణి అయితే ఈ మధ్య చాలా ఫ్రీక్వెంట్గా వెలిగిస్తున్నాను. దట్ ఇంకా నేను Ugadi కాబట్టి ఇల్లంతా కొంచెం సాంబ్రాణి ధూపం పెడితే బాగుంటుంది, కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా అలా దేవుడికి చూపించేసి మెయిన్ డోర్ దగ్గర కూడా ఇస్తాను నేను సాంబ్రాణి చూపిస్తాను. నేను విన్నాను ఎవరి దగ్గర సాంబ్రాణి ఇలా మెయిన్ డోర్కి చూపిస్తే మంచిది, అండ్ 4 కార్నర్స్ లైక్ రూమ్లో 4 కార్నర్స్లో కూడా చూపిస్తే మంచిది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది అని చెప్పేసి విన్నా అనమాట. అండ్ దిష్టి పోతుంది, సో ఇలాంటివన్నీ విన్నాను. ఎంత వీలైతే అంత చేద్దాం, ట్రై చేద్దామని ఉంటాను నేను ఎప్పుడు. సో మంచి మంచి హ్యాబిట్స్ చేయడంలో తప్పేం లేదు, హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఇలాంటివి కొత్త కొత్తవి తెలుసుకుంటూ వాటిని పాటిస్తూ ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అలా సాంబ్రాణి ఇల్లు మొత్తం చూపించేసాను. సో చాలా మంచిగా అనిపించింది. ఆ స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది సాంబ్రాణి స్మెల్. అండ్ ఎస్, మా పూజ అయితే చాలా మంచిగా అయిపోయింది. సో Ugadi pachadi నైవేద్యం చూపించేసాము. అండ్ కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ అలా పెట్టేసి మంచిగా దండం పెట్టేసుకున్నాము. చాలా బాగా అయింది మా పూజ అయితే మాత్రం. యాక్చువల్లీ ముందు రోజు నైట్ మెహందీ పెట్టుకున్నాం అనమాట, నేను, మమ్మీ, చెల్లి. సో అలా చిన్న చిన్న డిజైన్స్ స్టెన్సిల్స్తో పెట్టేసుకున్నాము. అండ్ Ugadi pachadi మా మమ్మీ చేసింది.
నువ్వు కూర్చో పక్కన.
ఎందుకు మన ముగ్గురు పచ్చళ్ళు ఎడదాం.
నేను పెట్టను. తినండి ఇద్దరు.
తినండి. Happy Ugadi.
అబ్బా.
సో పూజ అయిపోయాక ఫస్ట్ ఫస్ట్ స్వీట్ తినాలి కాబట్టి, that Ugadi కాబట్టి ఇంక Ugadi పచ్చడితోనే స్టార్ట్ చేసామన్నమాట. ఇంక Ugadi pachadi తినేసి అప్పుడు టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్లీ మా మమ్మీ మాకు చిన్నప్పటి నుంచి అదే అలవాటు అనమాట. ఎక్కువ ఎక్కువ ఏమయ్యదు Ugadi పచ్చడిలో, మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేస్తుంది అనమాట. లైక్ కొబ్బరికాయ, మామిడికాయ, బనానా, చింతపండు ఆఫ్ కోర్స్, యా, ఇలాంటివన్నీ వేస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ ఎక్కువ ఫ్రూట్స్ అవన్నీ మాకు అసలు అలవాట్లేదు. సో మేము ఇలానే తింటాము. నాకు ఈ Ugadi pachadi చాలా చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము.
హాయ్ చెప్పవా నువ్వు?
Hi friends.
ఎండ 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 ఎండ. బా వాటి దగ్గర మెరిసిపోతాను.
మా ఇంటి దగ్గరలోనే చాలా టెంపుల్స్ ఉంటాయి. సో అడ్వాంటేజ్ అనమాట మాకు. ఇంకా ఎప్పుడైనా లైక్ స్పెషల్ ఒకేషన్స్ వచ్చినప్పుడు, ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అటు ఇటు దూరం దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. నియర్ బైలోనే చాలా టెంపుల్స్ ఉంటాయి. సో హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. చాలా పెద్ద క్యూ ఉంది. మేము వెళ్ళింది అరౌండ్ 9 o'clockకి వెళ్ళాము. మా పూజ అయిపోయాక ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఆ టైంలోనే చాలా ఉంది. ఇంకా మా వెనుక ఇంకా ఇంకా లైన్ అలా చాలా పెరిగిపోతుంది అనమాట. టెంపుల్లో దర్శనం అంతా కూడా చాలా చాలా మంచిగా అయిపోయింది.
సో పూజ ఎలా చేసుకున్నారు అనేది చూసారు కదా. సో ఏం సంగతి, ఎలా చేసుకున్నారు పూజ?
సో యా, పూజ బాగా జరిగింది, బాగా చేసుకున్నాం. ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళాం. వచ్చాక మా అక్క మామిడికాయ పప్పు చేసింది.
పొద్దున బ్రేక్ఫాస్ట్ చెప్పు చెప్పు చెప్పు, ఉంచుతాను. రా రా చెప్పు.
బ్లూపర్స్.
బ్రేక్ఫాస్ట్
ఓకే, యా, బ్రేక్ఫాస్ట్లో దోశ చట్నీ చేసింది,
ఏం చట్నీ?
కోకోనట్ పల్లి చట్నీ.
బాగుందా?
ఎస్, బాగుంది. కానీ మా బావగారు ఇంకా బాగా చేశారు.
అప్పుడు ఓకే, అప్పుడు కూడా నేనే చేసా, పోలే బావగారు ఫ్యాన్.
ఎస్.
ఓకే, నెక్స్ట్ అది అయ్యాక ఏం చేసాం, తిన్నాక ఏం చేసాం?
నెక్స్ట్ ఇంకా అలా కొన్ని
ఇంకా
తిన్నాక ఏం చేసాం, కొన్ని షోస్ చూసుకున్నాం.
Ugadi కాబట్టి అలా టైం పాస్ చేసుకున్నాం.
యా, Ugadi స్పెషల్ ఈవెంట్స్ చూసుకున్నాం. ఎస్, తర్వాత లంచ్కి మామిడికాయ పప్పు చేసింది.
తర్వాత ఇంకా
మ్యాక్సిమం నేనే తిన్నాను.
మామిడికాయ పప్పు, ఇంకా ముల్లంగి.
ఎస్, ముల్లంగి పచ్చడి ఫస్ట్ టైం నేను తిన్నాను, అది చాలా బాగుంది. ఎస్, ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ మూవీకి వెళ్తున్నాం.
ఎస్,
రచ్చ రచ్చ చేస్తుంది.
సో చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. మేము కూడా రివ్యూ చూసాం. సో చూద్దాం ఇప్పుడు డైరెక్ట్గా మూవీ చూసి దాని తర్వాత ఇంకేం చేద్దామో మాకు కూడా తెలియదు ప్లాన్స్ ఏంటో చూద్దాం అంతే.
ఏమైనా మాల్కి అలా ప్లాన్ చేస్తాం, వెళ్తాం.
Okay, bye for now.
Stay tune, bye bye.
Hi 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 చెప్పి. నేను నాకు ఫోటోయే తీసుకోలేదు. నేను
మన ఇద్దరం కూడా తీసుకోలేదు.
మన ముగ్గురం, ఆ ముగ్గురం తీసుకున్నాం. అలా అన్నాడు. ఏ పువ్వులు చూపి.
బాగి ఏనుక్కుంటే ఇక్కడ పెట్టుకుంటాను దాన్ని, దాని ఇల్లు.
ఫ్రెండ్స్, త్వరలో ఒక 1 lakh subscribers చేసేస్తే ఈ ల్యాండ్ కొనేద్దాం. మా అక్క ఏనుగు పెట్టుకుంటారు, రియల్ ఏనుగు.
దానికి వచ్చిందే.
దానికి అప్పుడు ఫుడ్ పెట్టి అప్పుడు మంచిగా పోషించవచ్చు. నువ్వు ఏనుగు గిఫ్ట్ ఇస్తే.
షూర్.
బెంగళూరులో ఈ మధ్య ఫుల్ ఎండలు ఉంటున్నాయి. ఇంకా తెలంగాణ ఆంధ్రాలో ఇంకే రేంజ్లో ఉంటాయో, ఇంకా నెక్స్ట్ లెవెల్ అసలు అవి. సో ఇంకా మూవీకి వెళ్తున్నాం అనమాట. మా మూవీ వచ్చేసి 4 o'clockకి, బట్ వాడు షో వేసింది మాత్రం అరౌండ్ 4:20 4:30 అయిపోయింది. చాలా చాలా డిలే అయిపోయింది. అసలే ఎండరా బాబు అంటే వాడు ఇంకా షో వేయడం చాలా లేట్ చేశాడు. నాకు ఎలా అనిపించింది అంటే ఏదో ఎగ్జామ్ సెంటర్ ముందు వెయిట్ చేసినట్టు అనిపించింది. అంతమంది వెయిట్ చేస్తున్నారు థియేటర్ బయట.
ఎగ్జామ్ సెంటర్కి వచ్చాం ఫ్రెండ్స్.
ఈ థియేటర్ కూడా మా ఇంటికి వాకబుల్ అనమాట, చాలా చాలా దగ్గర ఉంటుంది. బట్ ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకొక థియేటర్ కూడా ఉంటుంది, దానికి ఎప్పుడు వెళ్తాము. సో ఈ థియేటర్ కొంచెం చిన్న సైజులో ఉంటుంది అనమాట. అంటే ఇంతకు ముందు వెళ్ళే వాళ్ళం కదా, అలాంటి థియేటర్స్లా ఉన్నది. చాలా డేస్ అయింది ఇలాంటి థియేటర్స్కి వెళ్ళి, చాలా మంచిగా నాస్టాలజిక్ అనిపించింది. ఆ సీట్స్ అయినా, ఆ థియేటర్ అయినా, ఆ స్క్రీన్ అయినా ఇవన్నీ చూస్తుంటే ఆ ఓల్డ్ డేస్ అన్నీ గుర్తొచ్చాయి. ఈ మధ్య అంత ఫుల్ ఐనాక్స్లో పీవీఆర్లో వచ్చేయడం వల్ల ఇలాంటి థియేటర్స్కి ఎప్పుడో వెళ్తున్నాం. బట్ ఇలాంటి థియేటర్స్లో మూవీ చూస్తే అసలు నిజంగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ మూవీ అయిపోయాక రిటర్న్లో మోమోస్ తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, మంచిగా వేడివేడిగా ఉన్నాయి. మారతహళ్లిలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ మనకి దొరుకుతుంది. సో ఫుడ్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వాటర్ మెలన్ కూడా తిన్నాము. సో బ్యాలెన్స్ చేసామన్నమాట హెల్తీ ఫుడ్ అండ్ హెల్తీ ఫుడ్తో. అండ్ ఇంకా మంచిగా వాటర్ మెలన్ కూడా తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక Ugadi pachadi తిన్నాము. అండ్ మంచిగా రెస్ట్ తీసుకొని డిన్నర్కి cashew tomato curry and chapati చేసా అనమాట.
Hey guys, welcome back again. So మంచిగా మూవీ నుంచి అయితే వచ్చేసాము. మూవీ అయితే చాలా బాగుంది. మ్యాడ్ స్క్వేర్కి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ టికెట్స్ ఎప్పుడో ఒక 3 డేస్ ముందే బుక్ చేసేసాను. మళ్ళా టికెట్స్ అయిపోతే ప్రాబ్లం కదా, అసలే ఫెస్టివల్ టైం కదా అని చెప్పి. నాకైతే చాలా మంచిగా నచ్చింది. ఫుల్గా అరుచుకున్నాము, ఫుల్గా నవ్వుకున్నాం, బాగుంది. మ్యాడ్ లైక్ ఫస్ట్ పార్ట్ కంటే ఫస్ట్ పార్ట్ లోనే బాగుంది, లైక్ ఫుల్ ఎంటర్టైనింగ్ గా ఉంది. నేను వెళ్ళే ముందు రివ్యూస్ చూసా, like out of curiosity. So ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూస్తే కొన్ని కొన్ని
రివ్యూస్ అయితే మాత్రం దానికంటే కొంచెం డిసప్పాయింటింగ్గా ఉంది అది ఇది అని చెప్పి చూసాను అనమాట. బట్ నాకైతే పర్సనలీ చాలా నచ్చింది. ఒక మూవీకి వెళ్ళి లైక్ ఇంత నవ్వుకోవడం చాలా రోజులైందనమాట. సో కొంచెం చేయి నొప్పి వస్తుంది, అందుకే అటు ఇటు తిప్పుతున్నా. సో ఫైనలీ మా ఉగాది అయితే ఇలా అయింది. మార్నింగ్ మంచిగా పూజ చేసుకొని దాని తర్వాత టెంపుల్కి వెళ్ళాము. మంచిగా రెడీ అయ్యి నేనైతే శారీ వేసుకున్నా. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆ శారీతోనే ఉండిపోయాను. ఇంకా కొంచెం లైట్ వెయిట్ శారీ, కొంచెం ఈజీ టు క్యారీ ఉంది కాబట్టి నేను ఇంకా అలానే ఉండిపోయాను. And yeah, I'm missing my husband. ఉగాదికి పెళ్ళయ్యాక ఒక ఫ్యూ డేస్, ఒక 4 డేస్కి ఉగాది వచ్చింది. సో అది మా ఫస్ట్ ఉగాది అన్నమాట. బట్ 1 ఇయర్ లోపే మళ్ళా ఈ ఇంకొక ఉగాది కూడా వచ్చింది. బట్ ఇంకా ఆఫీస్ పనులతో వెళ్ళడం వల్ల, లైక్ వర్క్ షాప్కి వెళ్ళడం వల్ల I'm missing him ఈ ఉగాదికి. సో నేను, మా మమ్మీ, మా చెల్లి చేసుకున్నాం అన్నమాట ఈ ఉగాది. యా, మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాము. అలా ఏదో మరి ఖాళీగా ఇంట్లో కూర్చోలేము కాబట్టి ఫెస్టివల్ కదా అని చెప్పేసి అలా ఏదో కొంచెం చిన్నగా చేసుకున్నాము. ఇలా అవుట్రో చెప్పి చాలా డేస్ అయింది. సో మంచిగా చెప్పాలి, వీడియో చేయాలి అని చెప్పి అనుకున్నా. బట్ ఎంతవరకు వచ్చిందో నాకు తెలీదు, ఎందుకంటే ఫుల్ బిజీ బిజీ అయిపోయాము. ఇంకా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ నుంచి వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేసేసి, బ్రేక్ఫాస్ట్ అయిపోయాక కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. లంచ్ అయిపోయాక ఇంకా మూవీకి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మూవీ నుంచి వచ్చాక మళ్ళా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని <laughs> మళ్ళా డిన్నర్ ప్రిపరేషన్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. అండ్ ఎస్, మా ఉగాది అయితే ఇలా అయింది. మీరు కూడా మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ యా, చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. చాలా వీడియోస్ తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత I think నేను ఒక అవుట్రో ఇలా ఇస్తున్నా. కొంచెం స్టైల్ మార్చుదాం <laughs> అనుకుంటున్నాను. అండ్ ఎస్, మా ఉగాది అయితే ఇలా అయింది. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to our channel Rowdy Pilla.